ముంబైని గడగడలాడించిన మాఫియా డాన్లో హాజీ మస్తాన్ కరీం లాలా దావూద్ ఇబ్రహీం ముఠాలు పారిశ్రామికవేత్తలను వ్యాపారులను ప్రముఖులను బెదిరించి సొమ్ములు దండుకునేవి సరిగ్గా అలాంటి లక్షణాలే పుణికి పుచ్చుకున్న అతి ప్రమాదకరమైన ముఠానే గత వైకాపా ప్రభుత్వంలో మద్యం మాఫియా ముఠా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మేనిఫెస్టోలో జగన్ సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని అక్క చెల్లెమ్మలను మభ్యపెట్టి వాళ్ల ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన జగన్ ఇచ్చిన వాగ్దానాన్ని తుంగలో తొక్కి తమ వ్యక్తిగత స్వార్థం కోసం ఏకంగా రాష్ట్ర మద్యం పాలసీని మార్చేశాడు మద్యాన్ని నియంత్రించి కుటుంబాల్లో ఆనందాన్ని నింపే విధంగా కూడా మద్యాన్ని నియంత్రిస్తూ అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉండే ప్రయత్నం చేస్తా ఉన్న ప్రభుత్వం కూడా మనదే అని చెప్పి తాగి తాగి ఇట్లయింది అంతా కల్తీ మందు తాగి ఇట్లయింది అని చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి అనంతపురంలో చూపించి ఉంటే అట్లా చెప్తున్నాడు మయాన్ని జరిపే సంవత్సరం అవుతుంది సార్ ఎట్లా అంటే ఏం చెప్పుకోవాలి మేడం కలిసి కాకపోతే పేగులు ఎందుకు బొగ్గు బొగ్గు మాత్రండియాస్పత్రికి పిలిచిపోయినా కానీ ఇట్లే లూర్లు దెబ్బతిన్నాయి కలితే ముందు తాగినారు మీరు అని చెప్పినారు తండ్రి ఇట్లా అయిపోయా ఇంకా మా బదికి ఏం రాని ఇంకేం కూలు వస్తే సంసారం లేకపోతే లేదు ఆ తాగిన వల్లే అట్లా మా తమ్ముళ్ళు చచ్చిపోతుంటే చూడలేము దయచేసి ఇంకా సంపాదించిన సాలు ఎక్కడికి ఎత్తుకోపోతారు ఎంత సంపాదించుకుంటారు రా లిమిట్ ఉండాలరా దేనికైనా గుంతులు రే నీచమైన నాణ్యత లేని కల్తీ మద్యాన్ని జనానికి అమ్మి వాళ్ల ఆరోగ్యంతో చెలగాటమాడి వేల కోట్లు దోచుకున్నాడు లిక్కర్ సప్లై విధానాన్ని గత వైకాపా పాలకులు తమ చేతుల్లోకి తీసుకున్నారు ఉన్న లిక్కర్ ఫ్యాక్టరీలను భయపెట్టి బెదిరించి తమ ఆధీనంలోకి తీసుకున్నారు వాళ్లే కల్తీ మద్యాన్ని తయారు చేసి హోల్సేల్ రీటైల్ దొంగ వ్యాపారం కూడా వాళ్లే చేశారు ఎక్కడా లేని ఆంధ్రా గోల్డ్ ప్రెసిడెంట్ మెడల్ నైన్ హార్సెస్ జాబ్స్ క్యాలెండర్ గోల్డ్ పెరల్స్ కింగ్స్ వేల్స్ స్పెషల్ స్టేటస్ రాయల్ రైట్ అంటూ రకరకాల బ్రాండ్లు తీసుకొచ్చి విచ్చలవిడిగా అమ్మకాలు పెంచారు జీవో నెంబర్ వన్ ట్వంటీ ఎయిట్ తీసుకొచ్చి సిక్స్టీ బై నైన్టీ మిల్లీ లీటర్లకు దేశంలో తయారయ్యే ఫారెన్ లిక్కర్లు పది రూపాయలుంటే అధికారంలోకి రాగానే దాన్ని ఇరవై చేశారు ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయలకు రెండు వందల యాభై రూపాయలది నాలుగు వందల ఎనభై రూపాయలకు పెంచారు ఆ మరుసటి రోజే మళ్లీ జీవో నెంబర్ నూట ఇరవై తొమ్మిది తెచ్చి అమాంతం మళ్ళా ఉన్న ధరలు పెంచేశారు వాళ్ళేం చేసినా నడిచిపోతుందనే నాజీ పోకడలతో ప్రవర్తించారు రేటు పెంచితే సగటు ప్రజలు తాగరని వేదాలు వల్లించిన జగన్ రాష్ట్రంలో డెబ్బై రెండు శాతం మద్యం అమ్మకాలు పెంచేస్తూ కొత్త మద్యం పాలసీ ప్రవేశపెట్టాడు ఇరవై కోట్లు సంవత్సరానికి ఇరవై కోట్లు పదిహేడు వేల కోట్లు క్వాంటిటీస్ తగ్గాయి రెవెన్యూ పెరిగిందంటే ఎక్కడి నుంచి ప్రజల జీవితాలు గుల్ల చేస్తూ వాళ్ళ జేబులు కొల్లగొట్టాడు రాష్ట్ర ఆదాయం తగ్గినా సరే రాష్ట్ర ప్రజల ఆరోగ్యం ముఖ్యం పేదల కోసం పాటు పడాలన్న దేంతో పనిచేస్తున్న ప్రభుత్వం ఇది నా తోటి ఫ్రెండ్సే ఐదు జరిగితే ఆంధ్ర గోల్డ్ అంట మైనార్స్ అంట గుర్రం ముందంట ఎన్ని డూప్లికేట్ ముందు తయారు చేసి దోపిడి దోపి మొత్తం స్పిరిటే ఆ ముందేనా ఒకటే ఒకటే అన్నట్టు ఉంటుంది మిస్ పదిహేను నిమిషాలకి వద్ది పదిహేను నిమిషాలు గందరగోళం చేసి మళ్ళీ మళ్ళీ కొనుక్కొనుకోవటం మళ్ళీ లేచి మళ్ళీ ఇంకో కోటలు పోవటం మన మా తాత కూడా చనిపోయి తాగి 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 జగన్ ముందే ఇటు చేస్తున్నారు రెండు కోట్లు తగిన తరచేసిన అటు వేడి తిన ఈ పచ్చివాతలకు వచ్చేస్తాను అటు తలకాయ పనిచే పని చేయకటిసిన పచ్చివాతలకు వచ్చి వేరు చేసిన అది ఒక రకంగా మెంటల్గా మాట్లాడేది ఒక రకంగా వస్తాం గత వైకాపా ప్రభుత్వం ఐదేళ్ల పాటు అమ్మిన మధ్యానికి ఎలాంటి డిజిటల్ చెల్లింపులను అనుమతించలేదు కేవలం నగదు రూపంలో విక్రయించి కోట్ల రూపాయల్ని తీసుకున్నారు ఈ రోజుల్లో తోపుడు బండ్లవాడు కూడా ఆన్లైన్ పేమెంట్ తీసుకుంటుంటే ఏపీ లిక్కర్ షాపుల్లో ఆన్లైన్ పేమెంట్ అనేదే లేకుండా చేసి క్యాష్ అండ్ క్యారీ అన్నారు అదేమని అడిగిన వాళ్లని వీళ్ళడిగిన వాళ్లని బెదిరించారు వినకపోతే అరెస్టులు చేశారు కేసులు పెట్టారు నిన్నేంటండి నిన్న చిత్తూరు జిల్లాలో శ్రీ ప్రతాప్ మద్యం రేట్లు ఎట్లా పెట్టాడు ముఖ్యమంత్రి గారు ఎందుకు ఇలా అందరు ఉసురు పోసుకుంటున్నాడు ముఖ్యమంత్రి గారిని అంటే వాడిని ఇష్టం వచ్చినట్టుగా కొట్టి వాడిని అవమానించి వాడిని ఇచ్చేసి వాడిని కుటుంబాన్ని వేటాడి వెంటాడి వెంటాడి రెండు వేల పంతొమ్మిదిలో జగన్ తన వైకాపా ప్రభుత్వం రాగానే వేల కోట్లు ప్రజల నుంచి పిండుకోవాలని ప్లాన్ చేశారు తమ పన్నాగాలన్నీ ఎలా అమలు చేయాలన్న అంశాలన్నీ ఎంపీ మిథున్ రెడ్డి రూపకల్పన చేశాడు అతడే ఈ స్కామ్ కి మొత్తం రింగ్ మాస్టర్ గా వ్యవహరించాడు అప్పటి బెవరేజెస్ కార్పొరేషన్ లో అసిస్టెంట్ కమిషనర్ గా ఉన్న సత్యప్రసాద్ని ఈ కుట్రకి పావుగా వాడుకున్నారు ముడుపుల దందాపై చర్చించేందుకు సత్యప్రసాద్ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిన తమ నివాసానికి పిలిపించుకుని మద్యం సిండికేట్ కోసం తమకు అనుకూలంగా పనిచేయాలని ఆదేశించారు ప్రతిఫలంగా ఆయనకు రెండు వేల ఇరవై మూడులో ఐఏఎస్ పదోన్నతి ఇస్తామని ఆశ చూపించారు దానికి లొంగిపోయిన సత్యప్రసాద్ రెండో మీటింగ్కి గాను పదమూడు పది రెండు వేల పంతొమ్మిదిన డిస్టలరీస్ నుంచి నెలసరి ముడుపులు ఎలా వసూలు చేయాలి అన్న అంశాలపై కీలక చర్చ జరిగింది మద్యం అమ్మకాల బేస్ ధరపై కనీసం పన్నెండు శాతం కమిషన్ వసూలు చేయాలని ఎంపీ మిథున్ రెడ్డి ప్రతిపాదించాడు తన ప్లాన్ పక్కాగా అమలు చేసేందుకు సత్యప్రసాద్ వాసుదేవరెడ్డిలకు కొన్ని మార్గదర్శకాలిచ్చారు మద్యం అమ్మకాలకు సంబంధించి రెండు వేల పంతొమ్మిదికి ముందు టీడీపీ ప్రభుత్వం అమలు చేసిన ఆటోమేటిక్ విధానం తీసేయాలని ఆ స్థానంలో మాన్యువల్ కంపెనీ విధానం తీసుకురావాలని సూచించారు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం రెండో అర్ధ భాగంలో డిస్టలరీల యాజమాన్యాలతో హైదరాబాద్ పార్క్ హయత్ హోటల్లో మద్యం కుంభకోణం రూపకర్తల్లో ఎస్పీవై డిస్టలరీస్ పూర్వ డైరెక్టర్ అయిన సజ్జల శ్రీధర్ రెడ్డి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు తమ ప్లాన్ కు సహకరించకపోతే మద్యం సరఫరా ఆర్డర్లు ఇవ్వబోమని బెదిరించారు వ్యాపారం కోల్పోతామన్న భయంతో డిస్టలరీల యజమానులు మద్యం కనీస ధరపై పన్నెండు శాతం చొప్పున ముడుపులు చెల్లించేందుకు అంగీకరించారు కానీ లిక్కర్ సిండికేట్ దాన్ని కొన్ని రోజుల్లోనే ఇరవై శాతానికి పెంచేసింది వసూలు చేసిన ముడుపును మొదట మద్యం పాలసీ మార్చడంలోనూ కీలక పాత్ర వహించిన రాజ్ రెడ్డి కందేవి వాటిని నుండి మిథున్ రెడ్డి భారతీ సిమెంట్ డైరెక్టర్ జగన్ సతీమణి భారతి తరపున ఆర్థిక వ్యవహారాలు చూసి గోవిందప్ప బాలాజీ కందజేసేవారు వారా సొమ్మును చివరగా అప్పటి సీఎం జగన్ కందజేసేవారు ప్రతి నెల సగటున యాభై నుండి అరవై కోట్ల ముడుపులు జగన్ కందేవి మద్యం విధానం ముసుగులో భారీగా దోచుకునేందుకు ఇమిటేషన్ బ్రాండ్ల విధానాన్ని పాటించింది జాతీయంగా అంతర్జాతీయంగా ప్రాచుర్యం పొందిన బ్రాండ్లనన్నింటినీ రాష్ట్రం నుండి తరిమేసిన ఈ ముఠా అచ్చం అబే పేర్లను తలపించేలా ఒకటి రెండు అక్షరాలు పదాలు మార్చి పెద్ద ఎత్తున ఇమిటేషన్ బ్రాండ్లు తీసుకొచ్చింది దొంగలు దొంగలు కలిసి ఊళ్లు పంచుకున్నట్టుగా వాటి కేకంగా ముప్పై నుండి నూట యాభై శాతం మేర మూలధర పెంచేసి ఈ ముఠా సభ్యులు దోచుకున్నారు అవే అసలైన నాణ్యమైన బ్రాండ్లు అనేలా ప్రజల్ని మభ్యపెట్టి ప్రభుత్వ దుకాణాల్లో విక్రయించారు దాదాపుగా లక్ష నర్ర టెస్ట్లు కూడా డిపార్ట్మెంట్ కూడా చేసింది తీసుకునేటప్పుడు కూడా బ్రాండ్ పేరు ఏదు ఏది అన్నది ప్రధానం కానే కాదు అధ్యక్ష అక్కడ నుంచి ప్రోడక్ట్ వస్తా ఉందా లేదా అన్నదే ముఖ్యం కానీ ఆ ప్రోడక్ట్ కు పవర్ స్టార్ నైన్టీ నైన్ పెడతాడా లెజెండ్ నైన్టీ నైన్ ట్రిపుల్ నైన్ పెడతాడా లేకపోతే భూమ్ బూమ్ అని పెడతాడా నేను ఇదివరకు గవర్నమెంట్ లో గవర్నమెంట్ వైన్ షాప్ లో సేల్స్ మెన్ చేశాను ఇది గవర్నమెంట్ షాప్ అంటే వాళ్ళు ఏది పంపించినా అది అమ్మాల్సిందే మేము ఖచ్చితంగా ఆ బ్రాండే అసలు ఫేక్ మన స్టేట్ లో ఇది స్పిరిట్ మొత్తం దీని మీద ఏ బాటిల్ అని చూడండి స్పిరిట్ ఫ్రిడ్జ్ స్పిరిట్ గ్రెయిన్ విస్కి స్పిరిట్ అలా అలా స్పిరిట్స్ రావడం రాసి ఉండదు అదేమంటే బాగా డేంజరస్ అనమాట ఒక నాలుగు రోజుల తర్వాత ఆయన అమ్మాడుగా అదేమంటే చనిపోయాడు లెవర్లు కొట్టేసినా అంటారు మాకు బాగా చేసి డబ్బుడప్పుడు మేము చాలా ఇంట్లో వాళ్ళతో కూడా ఫేస్ చేసాం ఒకసారి వాళ్ళ ఇంటి మొత్తం వచ్చి మా షాపు కూడా వచ్చి గోల్ గోలు చేసేవాళ్ళు మీ వల్ల మీ వల్ల మీరు అమ్మడం వల్ల తెచ్చిపోతున్నారు ఇది ఆ ముందు వల్ల మాకు అసలు గుండెలు నెప్పని పక్క వాళ్ళు నెప్పని ఆయన వాళ్ళు పడిపోతాం అయిపోవడమే కానీ దానివల్ల మాకు అసలు ఏమీ చేయలేదు అవి తాగితే పైకి ఇట్లా కొనుక్కుంటే చుక్కలు గిర్రం తిరుగుతూనే ఉండేది ఫ్రెండ్స్ ఒకడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఉండింది ఆ అబ్బాయికి పక్షవాతం అంటే పక్షవాతం లాగా వచ్చింది ట్వంటీ సిక్స్ ఇయర్స్ కంటే ఎవరికి పక్షవాతం కుర్రాలకే రావు అలాంటిది ఎంత కల్తీ అయిందో మధ్య మీరు ఒకసారి ఆలో ఆలోచించుకోండి అయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై వాళ్ళకి మధ్యలో తాగిన ముందు వల్ల మా జీవితం సర్వనాశనం అయిపోయింది చేతులు బలహీనత ఎవరి తేడా వచ్చేసింది అది చెడ్డు మందు అమ్ముతాడు ప్రజలు అంతా అట్లా అనుకుంటారు కదండి సచిపోయినాడు ఇట్లా ముందు తాగినారని అట్లా సార్ తాగేసాట అట్లాంటివన్నీ మళ్ళీ ఇంటికి వచ్చి నాతో కానీ చెప్తాండే మన కొడుకు ఇచ్చి మందులు అమ్ముతున్నాడు రమ్మకం శనాలని చచ్చిపోతాము అది అని అని చెప్పుతాండే మళ్ళీ అట్లన్నీ తెలిసింది ఏంటి దా అన్నా కానీ మళ్ళీ నాకు ఇచ్చి పట్టిందమ్మా చెప్తాము బతుకుతాము అది లేకుంటే బతుకులేమా అనేది అసలు బ్రాండ్ల కంటే ఈ అనుకరణ బ్రాండ్లకు అధిక మూల ధరలు ఖరారు చేసి ప్రభుత్వ ఖజానాను కొల్లగొట్టారు ఇలా కొల్లగొట్టిన సొత్తంతా రోజు కూలీలు పేదలు సామాన్యులు మధ్య తరగతి కష్టార్జితమే ఈ పెద్ద మనిషికి బేసిక్లీ అధ్యక్ష ఆంధ్ర రాష్ట్రానికి ద్వారా ఎటువంటి డబ్బులు రాకూడదు ఈ డబ్బులు వచ్చినాయి ఏంటంటే అక్క చెల్లెమ్మలకు జగన్ మంచి చేస్తాడు ఆ అక్క చెల్లెమ్మలకు మంచి జరగకూడదు నాకు చాలా బాధ ఇస్తుంది సార్ దయచేసి మందు నెట్టయింది సార్ మా లాంటి ఆడపిల్లలు బాగా సుమంగలిగా బతుకుతారు సార్ ఇంతే సార్ నేను చెప్పగలిగింది జనాల్ని చంపకు తినేస్తున్నాడు హాస్పిటల్ పని చేస్తున్నాడు వేరేం చేసింది ఏమి లేని వాళ్ళ ఉపయోగపడి ఏమీ లేదు జనాల్లో ఇంకా నాకన్నా చిన్న వయసు మా అన్నదమ్ముల్లో పాపం ఇంకో పాపవాన్ ఉంది చాలా మంది ఇట్లా చిన్న వయసు పెద్దలన్న కాదు కలిసి మంగళకుమార్ సార్ నేను మా చెప్తున్నా చెప్పినా కానీ ఇక్కడ ఇక్కడ ఒకటి చచ్చిపోయాడు పార్క్లో బైపాస్ కాదు చచ్చిపోయాడు ఒకడేమో చట్పోస్ట్ కాలేజ్ చెప్పాడు ముగ్గురు చచ్చిపోయారండి మందోళం పలాబలం వల్ల చచ్చిపోయారు చచ్చిపోయారండి మూడు రోజుల క్రితం అబ్బాయి తాగి నైట్ కనుక్కున్నాను అనుకుంటా ఉల్లలసిపోయిందని నాసిరకం మద్యాన్ని ఏరులా పారించి ప్రజల ప్రాణాలను హరించడమే కాక ఆ దోపిడీ డబ్బును దాచుకోవడానికి డిస్టలరీల నుండి ముడుపులు దండుకోవడానికి బంగారాన్ని సాధనంగా చేసుకున్నారు డిస్టలరీల మద్యం సరఫరాదారుల నుండి నాలుగు వందల నుండి వెయ్యి కోట్ల విలువైన బంగారాన్ని ముడుపులుగా తీసుకున్నారని ఒక అంచనా బంగారం వ్యాపారులకు కమిషన్లు చెల్లించి వారి ద్వారా ముడుపుల డబ్బును మద్యం మాఫియా ముఠాకి చేరవేశారు చివరికి ఆ బంగారం డబ్బు అంతిమ లబ్ధిదారుడైన జగన్ ప్యాలెస్ కి చేరేవి మద్యం కుంభకోణం నిందితులతో కలిసి రాజకీయ వ్యవస్థను నేరమయం చేశారు మద్యం ముడుపుల సొమ్ముతో కొంత మొత్తాన్ని రెండు వందల నుండి మూడు వందల కోట్లను గత సార్వత్రిక ఎన్నికల్లో ఖర్చుల కోసం వైకాపా అభ్యర్థులకు పంపిణీ చేశారు ఆ పార్టీ నేత జగన్ కు అత్యంత సన్నిహితుడైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా ప్రకాశం చిత్తూరు నెల్లూరు జిల్లాల్లోని అభ్యర్థులకు ఈ డబ్బును చేరవేశారు అలా మరికొంత సొమ్మును సీఎం జగన్ నిర్వహించిన సిద్ధం సభలకు ఖర్చు చేసేవారు ముడుపుల విక్రయంలో కీలకంగా వ్యవహరించిన ప్రధాన నిందితుడైన రాజ్ కేసిరెడ్డి తన ఈడీ ఎంటర్టైన్మెంట్ పేరిట సినిమా నిర్మాణ సంస్థను నెలకొల్పి మద్యం కుంభకోణంలో కొల్లగొట్టిన నల్లధనాన్ని వైట్లోకి మార్చి ఆ డబ్బుతో హైదరాబాద్ శివారులో భారీగా భూములు కొన్నాడు ఇంకా వ్యాపారాలు పరిశ్రమల్లో పెట్టుబడులు పెట్టి వైకాపా మన్ననలు పొందాడు మద్యం సరఫరా కంపెనీలు డిస్టలరీల నుండి కొల్లగొట్టిన ముడుపుల సొమ్ము చివరికి జగన్ కే చేరింది ఇలా మూడు వేల ఐదు వందల కోట్ల మేర కొల్లగొట్టారు ఈ కొల్లగొట్టిన దోపిడి సొమ్ము మళ్లింపుకు మ్యూల్ ఖాతాలు అడ్డు పెట్టుకున్నారు ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన రోజు కూలీలు నిరుపేదలు చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనం సాగించే వారికి ప్రతి నెల కొంత మొత్తం చెల్లిస్తామని ప్రలోభ పెట్టి వారి ఆధార్ పాన్ ఇతర గుర్తింపు కార్డులు తీసుకుని వారి పేర్ల మీద ముంబై ఢిల్లీ తదితర నగరాల్లోని పలు బ్యాంకుల్లో పెద్ద ఎత్తున ఖాతాలు తెరిచి అనామకుల్ని డైరెక్టర్లుగా పేర్కొంటూ అనేక కల్పిత కంపెనీలను సృష్టించారు ఆ అనామకుల్లో ఎవరికి తాము డైరెక్టర్లమనే విషయమే తెలియదు రోజంతా కష్టపడినా పూట గడవడమే కష్టమైన వారు వీళ్లంతా మద్యం సరఫరా కంపెనీలు డిస్టలరీలు నాటి ప్రభుత్వ పెద్దలకు ముడుపులుగా చెల్లించాల్సిన మొత్తాల్లో కొంత భాగాన్ని ఆయా ఖాతాల్లోకి మళ్లించారు వాటి నుండి ఆ సొత్తును బహుళ అంచల్లో ఇలాంటి డొల్ల కంపెనీల్లోకి పంపేవారు చివరగా ఈ సొమ్మంతా దుబాయి ఆఫ్రికా దేశాలకు తరలించారు అక్కడ మైనింగ్ రియల్ ఎస్టేట్ వివిధ కంపెనీల్లో పెట్టుబడి పెట్టారు నరాలు నిర్వీర్యమై జనం వణికిపోని కలుషితం తాగి కాలేయం కుళ్ళిపోని మూత్రపిండాలు మలినమై కృంగిపోని జవసత్వాలిడిగి కడకు మనిషే మట్టిలో కలిసిపోని వాళ్ళకేమక్కర్లేదు జనం ఏమైపోయినా చింత లేదు ఆ ముఠాకి ముడుపులు కావాలి కమిషన్లతో సొంత ఖజానా నిండాలి ప్యాలెస్లో కళకళలాడుతుండాలి వాళ్ళు వాళ్ళు ఎవరు బయట తిరగడానికి అర్హులు కాదు లక్షల కోట్లు మా నుంచి దోసుకొని లక్షల కోట్లు అప్పు చేసి ఎవరైతే స్కామ్ చేశారో వాళ్ళందరికీ శిక్ష పడాలి మిగతా వాళ్ళ మందు వల్ల నష్టపోయిన వాళ్ళ జీవితాలందరికీ సుఖాలు సంతోషాలు కలగాలని కోరుకుంటున్నానండి